Welcome back my YouTube channel Yagna Educational Zone. Friends, ఈరోజు వీడియోలో 3, 4, 5 తరగతులకు ఫార్మేటివ్ అసెస్మెంట్ 3 FA-3లో టూల్ 2లో తరల్ TaRL మిడ్లైన్ టెస్ట్ నిర్వహించే విధానం, వాటి స్థాయిల నిర్ధారణ మరియు మార్కుల కేటాయింపు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని కనుక చివరి వరకు చూసినట్లయితే మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని అనుకుంటున్నాను. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. అదే మన మిత్రులకు కనుక ఉపయోగపడుతుందని భావించినట్లయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇక మనం పూర్తి వివరాల్లోకి వచ్చినట్లయితే, మనం గతంలో FA-2 ఎగ్జామ్ని తరల్లో ఏ విధంగా ఇంక్లూడ్ చేయాలో మనం వీడియో రూపంలో తెలియజేసుకున్నాం. అదేవిధంగా మన మిత్రులందరూ కూడా ఈ FA-2 ఎగ్జామ్ని పూర్తి చేసి ఉన్నారు. అయితే మనకి రేపు జనవరి 5, 6, 7, 8 తారీఖుల్లో FA-3 formative assessment 3ని కండక్ట్ చేయమని ప్రభుత్వం వారు ఆదేశాలని జారీ చేయడం జరిగింది. అయితే ఇందులో ముందుగా మనం ఈ టూల్ 4 రాసే ముందుగానే టూల్ 1, టూల్ 2, టూల్ 3ని మనం చేసుకొని ఉండాలి. అయితే ఈ టూల్ 1, టూల్ 3కి సంబంధించి ఈ ప్రాజెక్ట్ వర్క్లు కానీ, ల్యాబొరేటరీ వర్క్స్ కానీ, బుక్ రీడింగ్ కానీ ఏ విధంగా చేయాలి అనేటువంటి వాటి గురించి మనం తదుపరి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ ఇప్పుడు టూల్ 2 మీద మనం కేటాయింపు చేద్దాం. టూల్ 2 అంటే రాత అంశాలకు సంబంధించింది. అయితే గతంలో రాత అంశాలు మాత్రం మనం నోట్ చేసేవాళ్ళమి. అయితే మనం FA-2 exams కాడి నుంచి రాత అంశాల బదులు మనం తరల్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తూ ఉన్నాం. FA-2లో తరల్ బేస్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేసాం. ఇప్పుడు FA-3కి సంబంధించి తరల్ మిడ్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేయబోతున్నాం. అయితే ఈ ఎగ్జామ్స్ని ఎప్పుడు కండక్ట్ చేయాలంటే, సామాన్యంగా మనం ఫార్మేటివ్ అసెస్మెంట్ని నిర్వహించడానికి 2 రోజుల ముందుగా, అనగా 3, 4 తారీఖుల్లో లేదా 2, 3, 4 తారీఖుల్లో మనం ఈ తరలకు సంబంధించినటువంటి మిడ్ లైన్ టెస్ట్ని నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ఈ తరల్ టూల్ 2కు సంబంధించి తెలుగు, ఇంగ్లీషు, గణితానికి మాత్రమే మనం ఈ మిడ్ లైన్ టెస్ట్ని, తరల్ మిడ్ లైన్ టెస్ట్ని నిర్వహించాలి. ఈవీఎస్కు మాత్రము రాత అంశాలను మాత్రమే రాయాలి అనే విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులు గమనించాలి. సో ఈవీఎస్కు మాత్రం టూల్ 2లో రాత అంశాలు రాయాలి. తెలుగు, ఇంగ్లీషు, గణితానికి సంబంధించి టూల్ 2లో తరల్ మిడ్ లైన్ టెస్ట్ని నిర్వహించి వాటి ఫలితాల ప్రకారం మనం రాయాల్సి ఉంటుంది. సో ఏ విధంగా రాయాలి అనేటువంటి విషయాల గురించి మనం ఇప్పుడు ఇక్కడ తెలుసుకుందాం. అందులో ముఖ్యంగా చూసినట్లయితే తరల్ మిడ్ లైన్ టెస్ట్ నిర్వహించేటప్పుడు మనం కొన్ని శాంపిల్స్, టెస్టింగ్ శాంపిల్స్ ఉంటాయి. అయితే ఈ టెస్టింగ్ టూల్కి సంబంధించినటువంటి శాంపిల్స్ ఎవరు సప్లై చేస్తారంటే, ఆల్రెడీ మనకి FA-2 exams conduct చేసేటప్పుడు FA-2 question పేపర్స్తో కలిపే ప్రభుత్వం వారు ఈ శాంపిల్స్ని మనకి పంపించి ఉన్నారు. కాబట్టి ఆ శాంపిల్స్ మనం జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి.
ఆ శాంపిల్సే మనం ఇప్పుడు వాడుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఏమీ పంపించరు. దయచేసి ఉపాధ్యాయ మిత్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ మొత్తం ఎన్ని శాంపిల్స్ పంపించారంటే వాళ్ళు అప్పుడు 4 శాంపిల్స్ని అయితే ప్రభుత్వం వారు మనకు పంపించడం జరిగింది. అందులో శాంపిల్ 1, శాంపిల్ 2ని బేస్ లైన్ టెస్ట్కి ఉపయోగించాం. అదే శాంపిల్ 3, శాంపిల్ 4 ఇప్పుడు మిడ్ లైన్ టెస్ట్కి ఉపయోగించాలి. సో ఉపయోగించినప్పుడు మన క్లాస్లో కనుక 10 మంది, మూడో క్లాసులో ఒక 4 పిల్లలు, నాలుగో క్లాసులో ఒక 5 పిల్లలు, ఆరో క్లాసులో ఒక 10 మంది పిల్లలు ఉన్నట్లయితే ఈ 20 మంది మొత్తం మంది పిల్లలను కలిపి మనం ఒక యూనిట్గా భావించి మనం శాంపిల్స్ ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి ఈ శాంపిల్స్ అంటే, ముందు ఒకటో పిల్లవాడికి శాంపిల్ 3 ఇవ్వాలి, తర్వాత పిల్లవాడికి శాంపిల్ 4 ఇవ్వాలి, మూడో పిల్లవాడికి శాంపిల్ 3 ఇవ్వాలి, నాలుగో పిల్లవాడికి శాంపిల్ 4 ఇవ్వాలి, ఐదో పిల్లవాడికి శాంపిల్ 3 ఇవ్వాలి, ఆరో పిల్లవాడికి శాంపిల్ 4 ఇవ్వాలి. ఈ విధంగా ఆల్టర్నేట్గా మనం శాంపిల్స్ని ఇచ్చుకుంటూ పోవాలి. అయితే ఈ మిడ్ లైన్ టెస్ట్ తరగతులకు సంబంధించి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ అదంతా కూడా ఇండివిజువల్గా మనం నిర్వహించేటువంటి కృత్యము, గ్రూప్ యాక్టివిటీ మటుకు కాదు అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా పిల్లవాడికి మనము ఎగ్జామ్ కండక్ట్ చేసేటప్పుడు శాంపిల్స్ని అయితే ఇస్తాం, ఆల్టర్నేట్గా ఇస్తాం. అది కూడా మనం 3, 4 శాంపిల్స్ మాత్రమే ఉపయోగించాలి. ఎండ్ లైన్ టెస్ట్కి అయితే 1, 4 శాంపిల్స్ని ఉపయోగించుకుంటాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ విధంగా శాంపిల్స్ ఇచ్చినప్పుడు పిల్లవాడిని ఎలా పరీక్షించాలి అనేటువంటి విషయాలు చూసినట్లయితే ముందుగా తెలుగుకు సంబంధించి చూద్దాం. తెలుగులో మనకి ఇలాగా 5 స్థాయిలు అయితే ఉంటాయి. ఏంటంటే తెలుగుకు సంబంధించినటువంటి 5 స్థాయిలు మనం చూసినట్లయితే ఇక్కడ ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి, పదస్థాయి, పేరాస్థాయి మరియు కథాస్థాయి అని చెప్పేసి 5 స్థాయిలు ఉంటాయి. ఈ 5 స్థాయిల్లో కూడా ప్రారంభ స్థాయి, అక్షర స్థాయి పిల్లవాళ్ళని కలిపి గ్రూప్ 1 స్టూడెంట్స్గా మనం నమోదు చేసుకుంటాం. అదేవిధంగా పదస్థాయి, పేరాస్థాయి పిల్లల్ని గ్రూప్ 2 స్టూడెంట్స్గా, కథాస్థాయి పిల్లల్ని గ్రూప్ 3 స్టూడెంట్స్గా మనం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నమోదు చేసుకున్నటువంటి గ్రూప్స్ అన్నీ కూడా మనం ఒక తరగతి నోట్బుక్లో ఈ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రారంభ స్థాయి పిల్లవాడు, అక్షర స్థాయి పిల్లవాడు, అదేవిధంగా పదాస్థాయి, పేరాస్థాయి, కథాస్థాయిలో ఎలా నిర్ధారించాలి, ఎలా పరీక్షించాలంటే ముందుగా మనం పిల్లవాడిని పేరాస్థాయి కాడి నుంచి పరీక్షించాలి. మనకి టెస్టింగ్ టూల్ శాంపిల్లో 2 పేరాలు ఉంటాయి. ఆ 2 పేరాల్లో ఏ పారాగ్రాఫ్ను చదువుతావు అని చెప్పేసి పిల్లవాడిని అడగాలి. పిల్లవాడు పలానా పారాగ్రాఫ్ అని చెప్పగానే మిగతా పారాగ్రాఫ్ కనిపించకుండా దాన్ని ఫోల్డ్ చేసి పిల్లవాడు ఏ పారాగ్రాఫ్ అయితే చదవాలనుకుంటున్నాడో ఆ పారాగ్రాఫ్ మాత్రమే కనిపించే విధంగా పిల్లవాడికి పారాగ్రాఫ్ను చూపిస్తాం. సో పిల్లవాడు కనుక పారాగ్రాఫ్ని బాగా చదివితే అతన్ని ఆ తదుపరి స్థాయి అయినటువంటి కథాస్థాయికి పంపుతాం. సో ఇక్కడ బాగా చదవటము అంటే అర్థం ఏంటి? ఆ పారాగ్రాఫ్లో 3 కంటే ఎక్కువ తప్పులు లేకుండా పదాన్ని, ఆ పారాగ్రాఫ్ని పిల్లవాడు చదవగలగాలి. సో 3 కంటే తప్పులు, ఫర్ ఎగ్జాంపుల్ ఒకే పదం కనుక అనేక సార్లు రిపీట్ అవుతూ దాన్నే తప్పుగా చదువుతున్నట్లయితే దాన్ని అన్ని తప్పులుగా భావించకూడదు. అంటే ఇప్పుడు మందారం అనే పదం ఉంది, ఆ పదాన్ని ఆ పారాగ్రాఫ్లో 4-5 సార్లు వచ్చింది. ఆ 4-5 సార్లు ఆ పిల్లవాడు మందారాన్ని మదారం మదారం అని చదువుతున్నాడు అనుకోండి, ఆ 4-5 తప్పులుగా భావించకూడదు. అది ఒకే పదం కాబట్టి దాన్ని ఒక్క తప్పుగానే పరిగణించాలి. ఉపాధ్యాయ మిత్రులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సో ఈ విధంగా 3 కంటే ఎక్కువ తప్పులు లేకుండా గనక పారాగ్రాఫ్ని చదివినట్లయితే పిల్లవాడిని కథాస్థాయికి పంపుతాము. ఆ కథ అంటే ఒక కథ ఉంటుంది, ఆ కథను బాగా చదవాలి. సో ఇక్కడ కథను కూడా బాగా చదివినట్లయితే, 3 కంటే ఎక్కువ తప్పులు లేకుండా కథను బాగా చదివినట్లయితే పిల్లవాడిని కథాస్థాయిలో ఉంచుతాం. కథాస్థాయిలో ఉంచి వాడిని 5వ స్థాయిలో ఉంచి వాడికి 5 మార్కులు కేటాయిస్తాము. ఈ 5 మార్కుల్ని ఎక్కడ రాయాలంటే ఫార్మేటివ్ అసెస్మెంట్ బుక్లో టూల్ 2లో రాతంశాల దగ్గర మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. పలానా పిల్లవాడు, ఈ పిల్లవాడు టూల్ 2 తరల ఎగ్జామ్లో కథాస్థాయిలో ఉన్నాడు కాబట్టి ఇతనికి 5 మార్కులు కేటాయించడం జరిగిందని చెప్పి రాసి టాప్ సైడ్ రైట్ కార్నర్లో 5 మార్కులు వేస్తాం. ఒకవేళ పిల్లవాడు కనుక కథను బాగా చదవలేకపోతే అతన్ని అంతకు ముందు ఉన్నటువంటి ఆ పారా స్థాయిలోనే ఉంచి 4 మార్కులు కేటాయిస్తాం. ఈ 4 మార్కుల్ని మనం టూల్ 2లో రాస్తాం. ఒకవేళ పిల్లవాడు అసలుకి స్టార్టింగ్ ఇవ్వగానే పారాలోనే 3 కంటే ఎక్కువ తప్పులు చదవనుకుందాం. 3 కంటే ఎక్కువ తప్పులు చదివితే పారాగ్రాఫ్ని అతను దాని కింది స్థాయి అయినటువంటి పదాల స్థాయికి పంపుతాం. సో ఇక్కడ పదాల్లో కూడా మనకి 10 పదాలు ఉంటాయి. ఆ 10 పదాల్లో మనకి ఒక 5 పదాలను సెలెక్ట్ చేసుకోమని చెప్పేసి పిల్లవాడికి చెప్పాలి. ఆ 5 పదాల్లో కూడా అతను 3 పదాలు కనుక బాగా చదివినట్లయితే అతని పదస్థాయిలో ఉంచుతాం. పదస్థాయిలో ఉంచి అతనికి 3 మార్కుల్ని కేటాయిస్తాం. ఈ 3 మార్కుల్ని FA-2లో టూల్ 2లో మనం అతనికి 3 మార్కులు అని చెప్పేసి కేటాయిస్తాం. సో ఈ పదాలను కూడా అతను బాగా చదవనట్లయితే దాని కింద స్థాయి అక్షర స్థాయిలోకి పంపుతాం. సో ఈ అక్షర స్థాయిలో కూడా మనం చూసినట్లయితే 10 అక్షరాలు ఉంటాయి. 10 అక్షరాల్లో ఏవైనా ఒక 5 అక్షరాలని పిల్లవాడు సెలెక్ట్ చేసుకోవాలి. ఆ 5ట్లో కనుక 3 అక్షరాలను బాగా చదివినట్లయితే వాటిని అక్షర స్థాయిలో ఉంచేసి వాటికి 2 మార్కులను కేటాయిస్తాము. ఆ 2 మార్కుల్ని టూల్ 2లో మనం రాస్తాం. రిటర్న్ వర్క్లో పిల్లవాడు తరల్ మిడ్ లైన్ టెస్ట్లో అక్షర స్థాయిలో ఉన్నాడు కాబట్టి అతనికి 2 మార్కులు కేటాయించడం జరిగింది అని రాస్తాం. ఒకవేళ ఆ అక్షరాలు కూడా పిల్లవాడు బాగా చదవలేకపోయినట్లయితే అతన్ని ప్రారంభ స్థాయిగా పరిగణించి అతనికి 1 మార్కుని కేటాయిస్తాం. 1 మార్కుని కేటాయించేసి అతనికి టూల్ 2లో ఈ పిల్లవాడు ప్రారంభ స్థాయిలోనే ఉన్నాడు కాబట్టి అతనికి 1 మార్కుని కేటాయించడం జరిగిందని చెప్పేసి టూల్ 2లో ఆ 5 మార్కులకి 1 మార్కుని కేటాయిస్తాము.
సో ఈ విధంగా మనం పిల్లవాడికి ఒక మార్క్ కేటాయిస్తాం. అంతేగాని వాడు ప్రారంభ స్థాయిలో ఉన్నాడు కదా అని చెప్పేసి 0 మార్క్స్ అయితే వేయకూడదు. 0 మార్క్స్ వేసేటువంటి ఛాన్సే లేదు. మనం ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. తరల్లో ఎప్పుడూ కూడా మినిమం 1 మార్కు వేయాలి, మ్యాక్సిమం 5 మార్కులు వేయాలి. సో 1 నుంచి 5 మార్కులకి మనం టూల్ 2లో మనం వేయాల్సి ఉంటుంది, ఆ పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు అనే దాన్ని బట్టి. వీటన్నిటికి సంబంధించి నోట్స్లో కూడా ఒక తరల రికార్డు కూడా అయితే మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనం తెలుగుకు సంబంధించి విద్యార్థిని అయితే పరీక్షించాల్సి ఉంటుంది. ఇది కూడా మనకు FA-2 exam జరిగేటప్పుడు ఒక 2-3 రోజుల ముందుగా, అనగా 2, 3 జనవరి 2, 3, 4 తారీఖుల్లో ఒకరోజు తెలుగు, ఒకరోజు ఇంగ్లీషు, ఒకరోజు మ్యాథ్స్ని కండక్ట్ చేసుకొని ఆ మార్క్స్ని ఆ టూల్ 2లో మనం రాయాల్సి ఉంటుంది. ఈవీఎస్కు మాత్రం తరలేదు, మరలా ఒకసారి గుర్తు చేస్తున్నాను, దాంట్లో రాత అంశాలు మాత్రమే మనం రాయాల్సి ఉంటుంది. సో తెలుగుకు సంబంధించి మనం ఈ విధంగానైతే పూర్తి చేయడం జరిగింది. సో తెలుగు అయిపోయిన తర్వాత మనం ఇంగ్లీష్కి సంబంధించి విద్యార్థిని పరీక్షించాల్సి ఉంటుంది. సో ఇంగ్లీష్లో కూడా మనకి 5 స్థాయిలు ఉంటాయి. తెలుగులో ఏ విధంగా 5 స్థాయిలు ఉన్నాయో ఇంగ్లీష్లో కూడా 5 స్థాయిలు ఉంటాయి. అదే బిగినర్ లెవెల్ అనగా ప్రారంభ స్థాయి, లెటర్ లెవెల్ అక్షర స్థాయి, అదేవిధంగా వర్డ్ లెవెల్ పదస్థాయి, తర్వాత పారా లెవెల్ పారా స్థాయి, స్టోరీ లెవెల్ కథా స్థాయి అని చెప్పేసి 5 స్థాయిలు ఉంటాయి. ఈ 5 స్థాయిలో మళ్ళీ 3 గ్రూపులుగా డివైడ్ చేస్తాము. బిగినరు, అదేవిధంగా లెటర్ కలిపి గ్రూప్ 1, వర్డ్ పారా స్థాయి కలిపి గ్రూప్ 2, అదేవిధంగా స్టోరీ లెవెల్ గ్రూప్ 3, 5 స్థాయిలుగా కేటాయించేసి ఆ మార్కులను తెలుగుకు మనం ఏ విధంగా చేశామో ఇంగ్లీష్ కూడా అలాగే మార్కులు మనం నమోదు చేయాల్సి ఉంటుంది. తదుపరి గణితానికి సంబంధించి చూసినట్లయితే గణితంలో కూడా మనకు 5 స్థాయిలు ఉంటాయి. నో ఆపరేషన్స్, ఆపరేషన్స్ చేయలేని వారు, అడిషన్స్, అదేవిధంగా సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ అని చెప్పేసి 5 స్థాయిలు ఉంటాయి. అయితే గణితానికి సంబంధించి ఇక్కడ మనకి 2 భాగాలు ఉంటాయి. ఒకటి number recognition part 1, part 2 వచ్చేసి 4 ఆపరేషన్స్కి సంబంధించి ఉంటుంది. ఇక్కడ నెంబర్ రికగ్నిషన్ సంబంధించి ఒక 1 డిజిట్ నెంబరు 0 to 9, 2 digit number 10 to 99, అదేవిధంగా 3 డిజిట్ నెంబరు 1000 నుంచి 999 వరకు అని చెప్పేసి ఉంటాయి. అయితే ఇక్కడ నెంబర్స్ని పరీక్షించడానికి మాత్రమే ఉపయోగపడతాయి. నెంబర్స్ వచ్చా రాదా, సంఖ్యలు గుర్తింపు చేస్తున్నాడా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోవడం కోసం మాత్రమే మనం నెంబర్స్ని పరీక్షిస్తామే కానీ ఈ నెంబర్స్ని ఆధారంగా చేసుకొని వాళ్ళకి మనం గ్రూప్స్గా డివైడ్ చేయము. సో ఈ విధంగా మనం నెంబర్స్ని పరీక్షించిన తర్వాత పిల్లవాడికి 4 ఆపరేషన్స్ని పరీక్షించాలి. సో ఈ 4 ఆపరేషన్స్కి సంబంధించి అడిషన్స్ ఉంటాయి మనకి. ముందుగా పిల్లవాడిని అడిషన్స్ని పరీక్షించాలి. అడిషన్స్లో మనకి ఆ 3 ఎడిషన్స్లో కనుక పిల్లవాడు కనుక రెండింటిని బాగా వేయగలిగినట్లయితే అతన్ని అడిషన్ కూడిక స్థాయి పిల్లవాడు అని పరిగణించి అతనికి 2 మార్కులు మనం వేయటం జరుగుతుంది. సో ఈ 2 మార్కులు ఎక్కడ రాస్తాము? టూల్ 2లో రాస్తాము. ఈ గణితంలో పిల్లవాడు కూడిక స్థాయిలో ఉన్నాడు కాబట్టి 5కు 2 మార్కులు వేయటం జరిగింది అని రాస్తాము. సో ఈ విధంగా కూడికలు కూడా వేయలేకపోతే, స్టార్టింగ్ ఇవ్వగానే పిల్లవాడు కూడిక కూడా వేయలేకపోతే అతన్ని నో ఆపరేషన్స్, ఎటువంటి ఆపరేషన్స్ కూడా చేయలేదు కాబట్టి అతనికి 1 మార్కు వేసామని చెప్పేసి మనం టూల్ 2లో రాస్తాం. టూల్ 2లో రాసి పైన టాప్ సైడ్ రైట్ కార్నర్లో 5కు 1 మార్క్ కేటాయిస్తాం. అంతేగాని ఎటువంటి ఆపరేషన్స్ చేయలేదు కదా అని ఆ పిల్లవాడికైతే 0 మార్క్స్ ఎట్టి పరిస్థితుల్లో వేయటానికి అవకాశం లేదు, 0 మార్క్స్ వేయకూడదు. సో ఫస్ట్ అడిషన్స్ పరీక్షిస్తాం. అడిషన్స్ కనుక బాగా వేసినట్లయితే అతన్ని సబ్ట్రాక్షన్లోకి పంపిస్తాం, తీసివేతల్లోకి పంపిస్తాం. సో తీసివేతల్లోకి పంపించేసి అతనికి తీసివేతలు కూడా బాగా చేసినట్లయితే అతన్ని 3వ స్థాయిగా పరిగణించేసి ఆ 3 మార్కులు కేటాయింపు చేస్తాం. దాన్ని టూల్ 2లో మనం 3 మార్కులు నమోదు చేస్తాం. సబ్ట్రాక్షన్స్ కూడా బాగా చేసినట్లయితే మల్టిప్లికేషన్స్ ఇస్తాం. మల్టిప్లికేషన్స్ బాగా చేసినట్లయితే అతన్ని 4 మార్కులు కేటాయించేసి అతనికి డివిజన్ లెవెల్లోకి పంపిస్తాం. సో డివిజన్ భాగాహారాలు కనుక బాగా చేసినట్లయితే అతన్ని 5వ స్థాయిలో ఉంచి 5కు 5 మార్కులు అయితే వేయటం జరుగుతుంది. సో ఈ విధంగా మ్యాథ్స్కి సంబంధించి మనం ఈ గ్రూప్స్కి ఎలా చేయాలంటే అసలుకి ఆపరేషన్స్ చేయని వాళ్ళు కూడికి స్థాయి వాళ్ళు వారికి గ్రూప్ 1 గాను, అదేవిధంగా సబ్ట్రాక్షను మల్టిప్లికేషన్ స్థాయి వాళ్ళని గ్రూప్ 2 గాను, అదేవిధంగా డివిజన్ స్థాయి వాళ్ళని గ్రూప్ 3 గాను చేస్తాం. సో ఈ విధంగా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ గణితంలో కానీ 3 గ్రూప్స్ ఉంటాయి, 5 స్థాయిలు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ విధంగా గ్రూప్స్గా డివైడ్ చేయడానికి గణితంలో మనం 4 ఆపరేషన్స్ని బేస్ చేసుకొని మాత్రమే మనం గ్రూప్స్గా డివైడ్ చేస్తాము, అంతేగాని ఆ నంబర్స్ రికగ్నిషన్ కాదు అనేటువంటి విషయాన్ని ఉపాధ్యాయ మిత్రులు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ విధంగా మనం ఈ తరగతులకు సంబంధించినటువంటి మిడ్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేసుకొని దానికి సపరేట్గా ఒక రికార్డు కూడా మెయింటైన్ చేసుకోవాలి. అయితే తదుపరి వీడియోలో మనం ఈ టూల్ 1, టూల్ 3కి సంబంధించి తెలుగు, గణితము, ఇంగ్లీష్ని ఎలా నిర్వహించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా ఈ మాదిరి ఫార్మేటివ్ బుక్ మా పిల్లల చేత రాయించినటువంటి ఈ మాదిరి ఫార్మేటివ్ బుక్లు కూడా ఒకసారి మీ ముందు వాటిని వివరించడానికి ట్రై చేస్తాను. ఏ విధంగా కండక్ట్ చేశాము ఏంది అనేటువంటిది. అది యాక్చువల్గా మీకు నచ్చినట్లయితే దాన్ని రాసుకోవచ్చు, లేదా కొన్ని మాడిఫికేషన్ చేసుకొని మీరైనా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అదేవిధంగా షేర్ చేయండి.